Lady super star Vijayashanti పేరు పాలిటిక్స్ లో కంటే ఇప్పుడు టాలీవుడ్ లోనే ఎక్కువగా వినిపిస్తోంది. సరిలేరు నీకెవ్వరుతో రీ ఎంట్రీ ఇచ్చిన విజయశాంతి మరోసారి తెలుగు సినిమాలో వెలగబోతుందంటున్నారు. మొన్న చిరు మూవీ అన్నారు, తర్వాత చరణ్ తల్లి అనేశారు, ఇప్పుడు కళ్యాణ్ రామ్ మూవీలో కనిపించబోతుందంటున్నారు.
సరిలేరు నీకెవ్వరు మూవీలో విజయశాంతి నటిస్తోందంటే అప్పట్లో ఎవ్వరూ నమ్మలేదు. సినిమా రిలీజ్ అయ్యాక లేడీ సూపర్ స్టార్ దూకుడికి బాక్సాఫీస్ ఫిదా అవ్వకుండా ఉండలేదు. ఇప్పుడు అదే సీన్ రిపీట్ అయ్యేలా ఉంది. లేడీ సూపర్ స్టార్ విజయశాంతి ఎప్పుడో సినిమాలు వదిలేసి పాలిటిక్స్ తో బిజీ అయింది. అలాంటి తనని సరిలేరు నీకెవ్వరు మూవీలో నటించేందుకు ఒప్పించి మహేష్, అనిల్ రావిపూడి సక్సెస్ అయ్యారు. ఆ తర్వాతే తన పేరు విశ్వంభర మూవీలో నటిస్తోందని మార్మోగింది. త్రిషతో జోడీ కట్టిన చిరు కోసం విజయశాంతి రంగంలోకి దిగుతోందన్నారు. స్పెషల్ రోల్ వేయబోతోందన్నారు. కానీ అవేవీ నిజం కాదని తేలింది. తర్వాత గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మూవీలో తనకి తల్లి విజయశాంతి అన్నారు. డైరెక్టర్ బుచ్చిబాబు తనని ఒప్పించాడన్నారు. కానీ ఏదీ అఫీషియల్ గా తేలలేదు. చిరు, చరణ్ సినిమాల చుట్టూ వినిపించిన గుసగుసల్లో విజయశాంతి పేరు మార్మోగింది. ఇప్పుడు కళ్యాణ్ రామ్ చేస్తున్న తన ఇరవై ఒకటవ మూవీలో లేడీ సూపర్ స్టార్ పేరు వినిపిస్తోంది. కళ్యాణ్ రామ్ ఇరవై ఒకటవ మూవీలో తనకి తల్లిగా విజయశాంతి కనిపించనుందని ప్రచారం మొదలైంది. ఏదేమైనా సరిలేరు నీకెవ్వరు తర్వాత విజయశాంతి సెకండ్ ఇన్నింగ్స్ కంటిన్యూ చేస్తుందని చెప్పలేదు. వస్తున్న గుసగుసలే నిజమైతే ఇక లేడీ సూపర్ స్టార్ వరుస ఆఫర్లతో తల్లిగా, అత్తగా ఇలాంటి పాత్రలతో బిజీ అయ్యే ఛాన్స్ ఉంది.